మిత్రులందరికీ నమస్కారం. కనిశెట్టి సురేష్ బాబు, ప్రజా రాజకీయ వేదిక. ఇటీవల కాలంలో నేను అనకాపల్లిలో ఉన్నటువంటి ఆవకండం మీద చాలా వీడియోలు చేశాను. దాని మీద ఎప్పటి నుండో మేము పోరాటం కూడా చేస్తున్నాం. రెండు వేల పద్నాలుగు నుండి అనకాపల్లి ఆవకండంను కాపాడుకోవాలి, అది ఒక వాటర్ బాడీ, అగ్రికల్చరల్ యూజ్ జోన్గా నోటిఫై అయినటువంటి ఒక ప్రాంతం అది. ఆ ప్రాంతంలో కనుక ఫిల్లింగ్ జరిగితే అనకాపల్లి ఊరంతా కూడా జలమయం అయిపోతుంది, వరదల్లో చిక్కుకుపోతుంది. ఆ నీరు పోయే మార్గాలు కూడా లేక రోజులు తడబడి జలగండంలో అనకాపల్లి ప్రాంతం ఉండేటువంటి ప్రమాదం ఉందని చెప్పి మేము పోరాటం చేస్తున్నాం. రకరకాల వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ జరుగుతున్నాయి. అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా అధికార యంత్రాంగంలో కనీసం, అధికార జిల్లా యంత్రాంగంలో కనీసం కదలిక కనిపించడం లేదు. అలాగే అధికార పార్టీ దృష్టికి కూడా తీసుకొని వెళ్ళాం. విఎంఆర్డిఏ మాస్టర్ ప్లాన్లో ఈరోజు విఎంఆర్డిఏ, అంతకుముందు కూడా, అంతకుముందు మున్సిపాలిటీగా ఉన్నప్పుడు ఇవన్నీ ఉండ ఉండకముందే బ్రిటిష్ వాళ్ళు దాన్ని వాటర్ బాడీ కింద భౌగోళిక స్వరూపాన్ని ఈస్టర్న్ ఘాట్స్ దగ్గర నుండి బే ఆఫ్ బెంగాల్లోకి నీరు ప్రవాహానికి అనుకూలంగా వాళ్ళు దాన్ని ఏర్పాటు చేయడం, అదేమో బ్రిటిష్ వాళ్ళు తయారు చేసింది కాదు, అది అది భౌగోళికంగా ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి వాటర్ బాడీ అది. మన శారదా నది ఎలాగైతే సముద్రంలో కలుస్తుందో, బంగాళాఖాతంలో కలుస్తుందో, అదేవిధంగా దానికి ప్యారలల్గా ఎక్సెస్ వాటర్ ఏదైనా వచ్చినప్పుడు, ఊర్లో వర్షాలు గట్టిగా పడినప్పుడు కిందకు పోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి సులభమైన దారి అది, వరద నీరు పోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి దారి. అలాగే శారదా నది నుండి పంట కాలువలకి నీరు, పంటలకు నీళ్లు అందించుకుంటూ పోయేటువంటి పిల్ల కాలువలు సుమారు పన్నెండు కెనాల్స్ ఆ ఆవ గర్భానికి, ఆవలోకి, అనకాపల్లి ఆవలోకి కనెక్టివిటీ ఉంది, అక్కడ నుండి కిందకు వెళ్తుంది. అటువంటి ఆవలో ఈరోజు నిర్మాణాలు చేస్తామని చెప్పి చాలా మొండి వైఖరితో కోట్లాది రూపాయలు అమాయకుల చేత ఇన్వెస్ట్మెంట్ చేయించేసి అక్కడ డబ్బులు పెట్టుబడులు పెట్టేసి, ఇదిగో మీకు లదైపోతుంది, ఇది ఎంత బోతల స్వర్గం అని చెప్పి చూపించి మోసం జరుగుతున్నటువంటి తరుణం ఇది. అలాగే ఫిల్లింగ్ చేసేస్తున్నారు, నేషనల్ హైవేకి సమానంగా కలిపేసుకొని రహదారి నిర్మాణాలు జరిగిపోతున్నా అయినా సరే మరి నేషనల్ హైవే అథారిటీస్ వాళ్ళు ఎలా ఊరుకున్నారో, కళ్ళుకేమన్నా గంతలు కట్టుకున్నారా, లేకపోతే ఇంక మా మాకు ఎలాగ నెల అయ్యేసరికి జీతాలు వస్తాయిలే, మాకు ఈ జాల వీళ్ళు ఏమైనా అదనంగా ఇస్తున్నారా అని ఊరుకుంటున్నారో తెలియదు. కానీ ఎవరికి వాళ్ళు అస్సలు స్పందించడం లేదు, అస్సలు స్పందించడం లేదు. ఇప్పుడు మోందా తుఫాన్ వచ్చింది, మన దగ్గర అంత అంత ప్రమాదం లేదు. వర్షం అయితే ఓ ఈ మూడు రోజులు బట్టి వర్షం అయితే పడిపోలేదు. నిజంగా కనుక వర్షం పడిపోయేలా పడేలా ఉంటే, ఆ మోందా తుఫాన్ ఎఫెక్ట్ కనుక మనకు చూపించేలా ఉంటే ఆవకండం మొత్తం ఈ వాటికల్లా జలమయం అయిపోను. అక్కడ కట్టిన శ్రీకృష్ణుడి గుడి, ఇంకో గుడి, ఇంకో గుడి అన్నీ కూడా ఆ గంగలో కలిసిపోను, సముద్రంలో కలిసిపోను, బే ఆఫ్ బెంగాల్లో కలిసిపోయింది. కానీ వాళ్ళ అదృష్టం, మన దురదృష్టం, అంటే అనకాపల్లి ప్రజల దురదృష్టం, ఇక్కడ వరద తాలూకా ఎఫెక్ట్, మోందా తుఫాన్ తాలూకా ఎఫెక్ట్ అంత ప్ర ప్రమాదకరంగా లేదు. ఇది వాళ్ళకి అదృష్టంగా మారింది, మనకి దురదృష్టంగా మారింది. అయితే ఇప్పుడు వస్తున్నటువంటి భయంకరమైన నీరు చూడండి ఒకసారి, శారదా నదిలో నీరు ఎలా పారుతుందో చూడండి. తల్లి గంగాభవాని అక్కడ జరు అక్కడ పడుతున్నటువంటి వర్షాలకి కొండల మీద కానీ ఈస్టర్న్ ఘాట్స్లో పడుతున్నటువంటి వర్షాలకి ఎంత నీరు ఫ్లో వస్తుందో చూడండి. అది కాకుండా ఎక్సెస్ వాటర్ ఒకసారి వెళ్ళి చూస్తే ఎల్లై కాలువ కానీ, చర్లోపల్లి కాలువ కానీ, తుంపాల కాలువ కానీ, పులికాలువ కానీ ఎంత నీరు ప్రవాహం వస్తుందో చూడండి. ఆ ఆవకండంలో దిగువ పోవడానికి వీలు లేకుండా ఆ పులికాలువని పిల్లికాలువ చేశారు. దానివల్ల అక్కడ మేతని గండి కొట్టేసింది, పొలాలు మొత్తం మునిగిపోయిపోయాయి. ఆ నేషనల్ హైవేకి అటు ఇటు ఉన్నటువంటి బంటాలు మొత్తం కప్పేస్తున్నారు. ఆ బంటాల తాలూకా విలువేంటి, ఆ బంటాలు దేనికి ఉన్నాయి అన్నది ఎవరూ కూడా ఆలోచించడం లేదు, స్థానికులు కూడా పట్టించుకోవట్లేదు. చిన్న వర్షాలు పడితే మునిగిపోయేటువంటి పరిస్థితి. ఇంకా మన అదృష్టం ఏంటంటే ఈ మూడు రోజులు బట్టి మేఘావృతమై ఉన్నది, అదేదో చినుకులు అలా జల్లులు పడి వెళ్ళిపోతున్నా తప్ప అంత పెద్ద స్థాయిలో వర్షాలు పడలేదు. వర్షాలు పడేలా ఉంటే పరిస్థితి ఏంటి? అధికారులు ఇప్పటికైనా సరే కళ్ళు తెరవాలి. ఇక్కడ అసలు ఈ వాటర్ బాడీ అని ఎందుకు అంటున్నారు? సురేష్ బాబు కానీ, ఆవకండం పరిరక్షణ సమితి కానీ, ఆవకండం పరిరక్షణ వేదిక కానీ ఎందుకు గోల పెడుతున్నారు? వీళ్ళు ఎందుకు ఇంతలా ఉన్నారని ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఒకసారి పరిశీలించండి. ఆవకండం దగ్గర బండి ఒకసారి వెళ్ళి, ఒక్క ఛానల్ నీరు వస్తేనే అంత విధ్వంసం జరుగుతుంది అక్కడ. అలాంటిది పన్నెండు ఛానల్స్, పులికాలో కానీ, ఎల్లైకాలో కానీ, చర్లోపల్లి కాలువ కానీ, తుంపాల కాలువ కానీ, ఎంకమ్మ కాలువ కానీ, ఎన్ని రకాల పేర్లు ఉన్నాయో పన్నెండు కాలువలు వచ్చి అందులో కలుస్తాయి. ఆ కాలువలేవి ఈరోజు కనిపించకుండా చేస్తారు. అవి తెరిపించి ఆ వాటర్ బాడీని ప్రొటెక్ట్ చేయండి, ఆవకండాన్ని ప్రొటెక్ట్ చేయండి. లేకపోతే ఏ రోజుకైనా సరే అనకాపల్లి మునిగిపోతుంది. ఈ రోజు బాగుంటుంది, ఈ రోజు బాగుంటుంది, అంత చక్కగా తాయిలాలు ముడుతున్నాయి, హ్యాపీ. అక్కడ అక్కడేమో కొండలు తవ్వేసి తీసుకెళ్ళి డంపింగ్ చేసి పడేస్తున్నారు, ఆ క్రషర్ బుక్లు వేసేస్తున్నారు, ఇటు నుండి అటు రోడ్లు కట్టేస్తున్నారు. ఇవేమి మన అధికార జిల్లా యంత్రాంగానికి కనిపించడం లేదు. కళ్ళుండి కబోదుల్లాగా వ్యవహారం చేస్తున్నారు. ఏ అంత ఉన్నప్పుడు విఎంఆర్డిఏ మాస్టర్ ప్లాన్ని మార్చిపడేయండి. అది వాటర్ బాడీ అవసరం లేదు, నీరు రాదు, ఇది అగ్రికల్చరల్ యూజ్ జోన్ కాదు, మల్టీపర్పస్ యూజ్ జోన్ అని మార్చేయండి. ఎందుకు మాకు తలనొప్పు? ఒకవైపు చట్టాలు మీరే చేస్తారు, దాన్ని వైలేషన్ జరుగుతుంటే గమ్మున ఊరుకుంటారు. ఎందుకు ఊరుకుంటున్నారో ఎవరికీ తెలియదు. తక్షణమే దీని మీద స్పందించాలి. స్పందించి అక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలను ఇప్పటికైనా వెళ్ళండి, వాటర్ బాడీ తాలూకా ఆవశ్యకత ఏంటో తెలుసుకోండి పోయి. అది జరగాలి ఖచ్చితంగా. అనకాపల్లి ప్రజల్ని నీట ములక్కుండా కాపాడాలని కాపాడాలని చర్యలు తీసుకోవాలని. వర్షాలు పడట్లేదు, వర్షాలు పడట్లేదు, వరదలు ఎక్కడ వస్తున్నాయి అని చెప్పేటువంటి కొంతమంది మందబుద్ధి పరులు ఉన్నారు.
ఆలే ఈ రోజుకైనా సరే కళ్ళు తెరుచుకోండి, వర్షాలు పడుతున్నాయి, నీరు వస్తుంది, వెళ్ళి చూసుకోండి ఒకసారి ఆవకండంలోకి వెళ్ళి చూడండి. తక్షణమే చర్యలు తీసుకొని పరిశీలించాలని కలెక్టర్ దగ్గర నుండి ప్రతి అధికారి కూడా వెళ్ళి పరిశీలించాలి. త్వరలోనే మేము కూడా ఒక కార్యాచరణ తీసుకొని ఆవకండం పరిశీలనకి వెళ్ళి దాని సంగతి ఏదో తేలుస్తామని కూడా చెప్తూ మనం చేస్తున్నాను. ధన్యవాదాలు.